Please subscribe for more videos.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గత కొన్ని రోజులుగా అంటే సెప్టెంబర్ ఐదు నుంచి కూడా అత్యంత శుభగ్రహమైన గురువు మేషరాశిలో వక్రించి ఉన్నాడనమాట. ఆ వక్రించి ఉన్న గురువు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అంటే మీకు నూతన సంవత్సరం వచ్చేసరికి ముప్పై ఒకటో తేదీ వక్రత్యాగం చేస్తున్నాడు. జనవరి ఫస్ట్ నుంచి కూడా గురువు మామూలుగానే ఉంటాడు. మామూలుగానే తన దృష్టిని మిగతా స్థానాల వైపు చూస్తూ ఉంటాడనమాట. అయితే మీకు గతంలో వక్రం మొదలైనప్పుడు వక్రం ఫలితాలు చెప్పామన్నమాట. ఏంటంటే ఎప్పుడు జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, అసలు మాకు పనులు అవుతాయా, నాకు ఉద్యోగం వస్తా రాదా, నాకు పెళ్ళి అవుద్దా లేదా, లవ్ మ్యారేజ్ అంటే గురువు అనేవాడు శుభం శుభానికి కారకుడు అనమాట. లవ్ మ్యారేజ్లు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ఇవన్నీ కూడా గురు వక్రంలోనే జరుగుతూ ఉంటాయి. తిమ్మిని బొమ్మని చేయడం, మోసాలు జరగడం, కొన్ని అనుకోనివి జరగడం, ఊహించినవి జరగకపోవడం, మనం ఖచ్చితంగా ఈ పూజ చేస్తే ఫలితం వస్తుంది అనుకున్నది కూడా ఆ ఫలితం రాకపోవడం, ఇవన్నీ కూడా ఈ గురు వక్రంలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దైవారాధన విపరీతంగా చేసినప్పటికీ కూడా ఏమీ ఫలితం ఉండలేదని బాధ అనేది చాలామందికి ఈ వక్రంలో ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరంలోనూ కూడా ఈ వక్రం అనేది ఒక మూడు నాలుగు నెలల పాటు ఉంటుందన్నమాట. రెండు నెలలు, మూడు నెలలు అలా ఉంటుంది. ఈ వక్రంలో ఎప్పుడూ కూడా చాలా హ్యాపీగా చాలా చక్కగా ఉండే వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లోనూ, ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు కన్నీళ్ళు తప్ప ఆనందమే తెలియని వాళ్ళకి కొంతవరకు హ్యాపీనెస్ని ఈ గురు వక్రంలో పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామందికి నా పెళ్ళి ఎప్పుడైద్ది అన్న వాళ్ళందరికీ కూడా ఈ వక్రంలో పెళ్ళి అయి ఉండొచ్చు, ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, లేకపోతే అనుకోని కొన్ని లాభాలు ఉండొచ్చు. కానీ ఈ వక్రత్యాగం వలన ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రత్యా వక్రం ఉంటుందో వాళ్ళందరికీ కూడా చెడ్డ రోజులు, గురువు మామూలుగా ఉంటాడో వాళ్ళందరికీ కూడా జనవరి ఫస్ట్ నుంచి గత కొన్నాళ్ళుగా సెప్టెంబర్ ఐదు నుంచి చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. వాళ్ళకి ఎప్పుడు బాగుండేది, అన్నీ చక్కగా వెళ్తూ ఉంటే సడన్గా సెప్టెంబర్ ఐదు నుంచి అన్నీ ఆగిపోయి ఏమి ముందుకు కదలట్లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఏ దేవుడి పూజలు చేసినా ఏం చేసినప్పటికీ కూడా అనుకున్నంత అవుట్పుట్ రావట్లేదు అనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ జనవరి ఫస్ట్ నుంచి ఆ ఇబ్బందులు తొలగిపోయి జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అసలు గురువు అంటేనే మొత్తం తొమ్మిది గ్రహాల్లో అత్యంత శుభగ్రహం. లక్ష పాపాలను హరించి కోటి శుభాలను ఇచ్చేవాడు గురువు. దేనికైనా సరే, అంటే మనకి ఏదైనా ముహూర్తం పెట్టాలన్నా ఎప్పుడైనా సరే టైం బాగుంది టైం బాగాలేదని చూస్తూ ఉంటారు. గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఆ ముహూర్తం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టినా కానీ ఈ ఇంట్లో నాకు సూపర్గా ఉంది అంటారు కొంతమంది. అంటే గురుబలం ఉన్నప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టారని, ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టానో కానీ ఈ ఇంట్లో దరిద్రమే పట్టిందిరా నాకు అని కొంతమంది అనుకుంటారు. అప్పుడు గురుబలం లేకుండా వెళ్ళారనమాట. కాబట్టి గురుబలం చూసుకుని ముహూర్తాలు పెట్టుకోవాలి, గురుబలం చూసుకుని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, గురుబలం చూసుకుని ఏ ఫలం ఏ కార్యక్రమైనా చేపట్టాలి. అందుకని ఎప్పుడైనా సరే మనకు రాశి ఫలితాలు చెప్పేటప్పుడు కూడా అంతే, గురువు బాగుంటే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది అంటారు, శని బాగుంటే పర్లేదు అంటారు, గురువు బాగోకపోతే ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అంటారు అనమాట. కాబట్టి గురుబలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఎక్కువ శాతం పుత్రకారకుడు మనకి అంటే ఏంటంటే ఆడపిల్లల్ని తక్కువ చేయడం అని కాదు, కానీ గురుబలం ఉన్న వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశం ఉంటుందన్నమాట. గురుబలం లేకపోయినా మగపిల్లలు పుట్టినట్లయితే వాళ్ళతో తల్లి తండ్రికి అస్సలు పడదన్నమాట. ఏదో గొడవ ఏదో గొడవలు పడుతూనే ఉంటాయి. గురుబలం ఉండి మగపిల్లలు పుడితేనే ఆ సంతానం వలన వీళ్ళకు ఉపయోగం, సంతోషం ఉంటాయి. గురుబలం లేకుండా కనుక మగపిల్లలు పుడితే ఆ సంతానం వలన జీవితంలో వీళ్ళకి పరాజయాలు, ఇబ్బందులు, చివరికి వాళ్ళు బాగుపడరు, వాళ్ళ వల్ల మీ జీవితాలు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గురుబలం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. గురుబలం బాగుంటేనే దేవుడు కూడా మన మీద దృష్టి పెడతాడు. అంటే ఏంటంటే ఫస్ట్ గురుబలం ఉంటే మనం కొంతమంది కొన్ని ఉంటాయి అన్నమాట. అప్పుడు సపోజ్ మా ఏరియాలో వాడపల్లి అని ఉంటుంది, ఏడు శనివారాలు అక్కడ చేస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అది అందరికీ కాదు, గురుబలం ఉన్న వాళ్ళకే నెరవేరుతుంది. గురుబలం ఉంటేనే అలా జరిగిద్ది అనమాట. వందలో పది మందికి గురుబలం లేకపోవడం వలన నేను వెళ్ళినా జరగలేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా చాలా చోట్ల చాలా ఉంటాయి. ఇక్కడికి వెళ్తే ఇది జరిగిద్ది, ఇక్కడికి వెళ్తే ఇలా జరిగిద్ది, మీకు జరగట్లేదు అంటే గురుబలం లేనట్టు. కాబట్టి గురుబలం అనేది అంత ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా గురువు వక్రత్యాగం చేయబోతున్నాడు, అంటే నార్మల్గా మారబోతున్నాడు. కాబట్టి ఎవరి జాతకాల్లో అయితే గురువు నార్మల్గా ఉంటాడో లేకపోతే గురుమహాదశ నడుస్తుందో మీ రాశిని బట్టి మీకు రెండు వేల ఇరవై నాలుగులో గురుబలం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక కర్కాటక రాశి వారికి వచ్చేసరికి గురువు పదో స్థానంలో వక్రత్యాగం చేయబోతున్నాడు, కర్మస్థానంలో వక్ర వక్రత్యాగం చేయబోతున్నాడు. కాబట్టి తను ఉన్న ఇంటికి అంత మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉండదు. కానీ తను చూసే ఇల్లు అయిన రెండు, నాలుగు, ఆరు స్థానాల్లో మాత్రం కొంతవరకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అంటే ఉద్యోగం ఎక్కడైతే చేస్తున్నామో అక్కడ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు పొలిటికల్ రంగంలో ఉన్నా, లేకపోతే ఏదైనా పార్టీకి విధేయుడిగా ఉన్నా, లేకపోతే ఏదైనా ఒక కంపెనీని రన్ చేస్తున్నా, అంటే ఏంటంటే ఆ కంపెనీలో మీరు మేనేజింగ్ డైరెక్టర్ అవ్వచ్చు, ఓనర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, తీసుకునే నిర్ణయాలు, ఎందుకంటే కేతువు నక్షత్రంలో అశ్విని నక్షత్రంలో గురువు వక్రత్యాగం చేస్తున్నాడు కాబట్టి కొంతవరకు తీసుకునే నిర్ణయాలు చాలామందిని బాధ పెట్టే అవకాశం ఉంటుంది. అనవసర గర్వాన్ని గర్వాన్ని కేతు ఇస్తాడనమాట. కాబట్టి ఆ అనవసర గర్వాన్ని పెంచుకోవడం వలన జీవితంలో చాలా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పొలిటికల్ రంగంలో ఉన్నవాళ్ళు మెయిన్గా అంటే జనాల్లో ఎక్కువగా ఉండేవాళ్ళు, ఇంట్లో కూర్చునే వాళ్ళు, ఎవరి పనాలు చేసుకునే పెద్ద ఇబ్బంది లేదు. కానీ జనాల్లో ఎక్కువగా ఉండే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఎప్పుడూ లేని కొంత ఫీలింగ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అది క్యాస్ట్ ఫీలింగ్ అవ్వచ్చు, మతం ఫీలింగ్ అవ్వచ్చు, ఏదో మనం ఉన్న వాళ్ళం వాళ్ళు లేని వాళ్ళం అవ్వచ్చు. మనకేంటంటే ఇది ఎక్కువ అనమాట. అన్నీ బా ఫస్ట్ క్యాస్ట్ అన్నీ బాగున్నాయి అంటే ఊళ్ళో క్యాస్ట్ అంటాం, క్యాస్ట్లోకి వచ్చేసరికి మళ్ళీ ఉన్నవాళ్ళు లేనివాళ్ళు, ఇలా మళ్ళీ మా ఇంటి పేరు, మా ఇంటి పేరు నుంచి మా గోత్రం, ఇలా మనం ఏదో రకంగా మనకి ఏంటంటే ఏదో ఒకటి కావాలి కొట్టుకోవడానికి. అట్లన్నిటికీ ఖచ్చితంగా ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు దూరంగా ఉండిపోయినట్లయితే సడన్గా మీ గ్రాఫ్ పడిపోతుంది, మీరు అనుకోని దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. సోషల్ స్టేటస్ కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మంచోడ్రా మంచోడ్రా అనేవాళ్ళు కూడా చెడ్డోళ్ళు చెడ్డోళ్ళు అనే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారం, ఉద్యోగానికి సంబంధించి ఎంత గొప్ప వ్యాపారస్తులన్నా, ఎంత గొప్ప ఉద్యోగాలు చేసేవాళ్ళైనా జాగ్రత్తగా ఉన్నట్లయితే కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉన్న వాళ్ళకి, విదేశాలకు వెళ్దామని ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా కొంతవరకు అంత కంఫర్ట్గా ఉండలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ విషయాలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇలాంటి విషయాలు కూడా పెద్ద అనుకూలంగా లేవు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక తను చూసే స్థానాలు అంటే కుటుంబానికి సంబంధించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన ఉంటుంది. ఫ్లో ఆఫ్ ఫైనాన్స్, కుటుంబ జీవనానికి సంబంధించి మీ భార్య సంపాదన వల్ల ఇంకో రకంగానో బాగానే గడిచే అవకాశం ఉంటుంది. ఇబ్బంది ఏమి లేకుండా వెళ్ళే అవకాశం ఉంటుంది. ధన నష్టం అనేది తగ్గుతుంది, మీ ధైర్యం పెరుగుతుంది. అన్నిటిలో కూడా కొంతవరకు తెలివిగా నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. బూతులు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మానేస్తే చాలా మంచిది. ఇక దీంతో పాటు చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి చాలా మంచి హౌస్ని గురుడు చూస్తున్నాడు కాబట్టి ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా చక్కగా ఉంటుంది. మన పని మనం చేసుకుందాం, వేరే వాడి దాంట్లో వేలెట్టొద్దు అనుకుని తన పని తను చేసుకునే వాళ్ళు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే గురుబలం వల్ల మేలు జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఇంకా తెలివిగా వ్యాపారం చేయండి, ఇంకా తెలివిగా ముందుకు వెళ్ళండి. ఎలా మనం అనుకూలంగా పరిస్థితులను మార్చుకోవాలి అనేది తెలుసుకోవడం మంచిది. మొన్న ఇండియా ఫైనల్కి వచ్చినప్పుడు వాళ్ళు చాలా కష్టపడ్డారు. సాయంత్రం ఏడు వచ్చిన ఏడు అయ్యేసరికి ఆ స్పిన్ తిరగకపోవడం వలన బాలు కొంతవరకు ఓడిపోవడానికి కారణం. కాబట్టి మనకి డబ్బున్నా లేకపోతే బలం ఉన్నా ఎన్నున్నా సరే పరిస్థితులు అనుకూలించాలి. పరిస్థితులు అనుకూలిస్తేనే మనం విజయం సాధించగలుగుతాం. కాబట్టి ఆ పరిస్థితులు అనుకూలించాలంటే గురుబలం ఉండాలన్నమాట. అలాంటప్పుడు మనం చేతులారా కొన్ని కొన్ని మాట్లాడడం, అనవసర గర్వానికి పోవడం వలన ఆ పరిస్థితులు అనుకూలించమన్నమాట. ఏంటంటే మన ముందు బాగానే నటిస్తారు అందరూ కూడా, కానీ మనం అన్న మాటలు వాళ్ళకి లోపల ఉంటాయి కదా, ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళు మనకు దెబ్బేసే అవకాశం, ముఖ్యంగా మనకి అంటే కర్కాటక రాశి వారికి దెబ్బేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు వ్యాపారాలు వాటిలో మెలకువగా ఉండడం, జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ఆరో స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఆరోగ్యం విషయాలన్నీ బాగుంటాయి. శత్రువులు కొంతవరకు శత్రువులు ఉన్నప్పటికీ కూడా ఆ శత్రు బాధలు అనేవి పెద్దగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. శత్రువుల మీద పోరాడి విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీ కింద పనిచేసే వాళ్ళు, అలాగే మీకున్న రిలేషన్స్ వల్ల మేలు జరుగుతుంది. ప్రమాదాలు ఏమీ ఉండవు. లోన్లు ఏమైనా అప్లై చేసినా చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న అడ్డంకులు ఉన్నా, గతంలో ఏమైనా పనులు అవ్వట్లేదని బాధపడుతున్నా అవన్నీ కూడా మళ్ళీ మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. డిసప్పాయింట్మెంట్స్ తగ్గుతాయి, మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటారు. ఎవరికైతే మానసికంగా ఇబ్బందులు ఉంటుందో అది తొలగిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే ఎవరికైతే దీర్ఘకాలిక మోకాళ్ళ నొప్పులని, వేడి చేయడం అని, కాళ్ళు లాగడం, చేతులు లాగడం, తల తిరగడం, బీపీ హై అవ్వడం, లో అవడం, షుగర్లో అవడం, హై అవడం, ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ వీటికి సంబంధించి పెద్ద ఇబ్బంది లేకుండా గురుబలం వలన మీ డైట్ మార్చుకోవడం, లేకపోతే మంచి డాక్టర్ దొరకడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. అయితే ఒక్కసారైనా సరే అంటే ఒక తొమ్మిది వారాల పాటు లైన్గా పసుపు రంగు క్లాత్లో కేజీ పావు శనగలు మూట కట్టి మూడు సార్లు మీ చుట్టూ తిప్పుకుని కాళ్ళలో వేయడం వలన మంచి మేలు, కాళ్ళలోనూ, చెరువులోనూ, గోదావరిలోనూ, కృష్ణానదిలోనూ ఎక్కడో చోట వేయడం వలన మంచి మేలు జరిగే అవకాశం ఉంటుంది.